anirudh మొన్న Devara కోసం ఇచ్చిన పాట ఫ్యాన్స్ ని కొంతవరకు మెప్పించినా ఊహించినంత గొప్పగా లేదనే నిరుత్సాహం మాత్రం కనిపించింది. ఎంతసేపు ఈ తమిళోళ్ళు అరవై హీరోలకు ఇచ్చిన మ్యూజిక్ తో పోలిస్తే ఆ రేంజ్ లో మనోళ్లకు సాంగ్స్ ఇవ్వరనే కామెంట్స్ ఉన్నాయి. రెహమాన్ అదే చేశాడు, హ్యారిస్ జయరాజ్ అదే మాట నిజమని ప్రూవ్ చేశాడు. ఇప్పుడు anirudh వంతొచ్చింది. రెమ్యునరేషన్ తీసుకున్నంతగా తెలుగు సినిమాలకు వాళ్ళ పాటలు ఎందుకు ఎమోషన్ క్యారీ చేయవు? కావాలని మనోళ్ళని లైట్ తీసుకుంటారా? Take a look.
N T R Devara teaser పేలింది, కానీ పాటే కొంత బాగుంది, ఇంకొంత anirudh ఓవర్ యాక్షన్ మీద మిక్స్డ్ టాక్ అయితే వస్తోంది. హై ఇంటెన్స్తో NTR పర్ఫార్మెన్స్ Devara టీజర్లో కనిపిస్తుంటే సో సో మ్యూజిక్తో సరిపెట్టాడు anirudh. అదేంటో అరవ మ్యూజిక్ డైరెక్టర్ ఆల్మోస్ట్ అంతే. తెలుగు సినిమాలు సాంగ్స్ కంపోజ్ చేస్తే ఏదో ఇచ్చామా అన్నట్టుగా మ్యూజిక్ ఇస్తారు. విజయ్, కమల్ హాసన్, రజనీకాంత్ సినిమాలకు anirudh మ్యూజిక్ చూసి తెలుగు మూవీలకు తనిచ్చిన పాటలను చూస్తే అస్సలు పోలికే ఉండదు. anirudh అప్పట్లో అజ్ఞాతవాసిలో పవన్కి మ్యూజిక్ కంపోజ్ చేశాడు, కానీ ఒక్క పాట కూడా పేలలేదు. జెర్సీ, యూటర్న్లో కూడా పాటలు సోసోగానే ఉన్నాయి. గ్యాంగ్ లీడర్లో ఒక్క పాటను వదిలేస్తే అన్నీ తుస్సే. ఆస్కార్ విన్నర్ ఏఆర్ రెహమాన్ కూడా తెలుగు సినిమాలకు మ్యూజిక్ ఇచ్చినా ఒక్కసారి కూడా వావ్ అనిపించలేదు. దీనికి తోడు తను ఏ సినిమాకి మ్యూజిక్ కంపోజ్ చేస్తే అది ఫ్లాప్ అవడం కూడా బ్యాడ్ సెంటిమెంట్ అయింది. అందుకే అరవోళ్ళకి అరవోళ్లే మంచి మ్యూజిక్ ఇచ్చి మిగిలిపోయిన ట్యూన్స్ని మనకిస్తున్నారా అనేటువంటి కామెంట్స్ అయితే ఆగట్లేదు.